ఇక కడప జిల్లా రాయచోటిలో TDP కి బిగ్ షాక్ తగిలింది. పార్టీకి సుగవాసి సుబ్రహ్మణ్య రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రజలు, అభిమానుల అభిప్రాయాలు, మనోభావాలను గౌరవిస్తూ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటన విడుదల చేశారు. ఈ మేరకు సీఎం చంద్రబాబుకు రాజీనామా లేఖ పంపించారు. ఇటీవల పాలకొండ రాయుడు మృతి చెందిన సీఎం చంద్రబాబు పరామర్శించలేదు. దానికి తోడు రాయచోటి పర్యటనలో సైతం ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఆయన అభిమానులు అసంతృప్తిలో ఉన్నారు. తరచుగా అవమానాలు జరుగుతున్నా పార్టీలో కొనసాగుతూ రావడం ఏంటని అభిమానులు ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇన్ఛార్జ్ వ్యవహారంలోనూ మొండి చేయి చూపించడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ లైవ్ లో అందిస్తారు. సుధీర్, చెప్పండి, TDP కి రాజీనామా చేస్తున్నట్లుగా ఆయన ప్రకటించిన నేపథ్యంలో మరి నిజంగానే అంటే ప్రాధాన్యత లేకపోవటం వల్లేనా, లేకపోతే ఇంకేమైనా కారణం ఉంది అంటారా?
Yeah, thank you Durga. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఉమ్మడి కడప జిల్లాలోని రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పెద్ద బిగ్ షాకే తగిలిందని చెప్పుకోవచ్చు. అయితే 4 దశాబ్ద కాలంగా ఏదైతే సుబ్రహ్మణ్యం తండ్రైనటువంటి పాల్గొండాడు కూడా 4 సార్లు ఎమ్మెల్యేగా అలాగే ఎంపీగా కూడా గెలుపొందడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆయన వారసత్వం నుంచి వచ్చినటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అలాగే సుగవాసి ప్రసాద్ బాబులు ఇద్దరు కూడా పూర్తిస్థాయిలో రాయచోటి నియోజకవర్గానికి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అండా తోడుగా ఉండే పరిస్థితి నెలకొని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కనుక గడిచిన 2024 ఎన్నికల్లో కూడా మనం చూసుకుంటే కనుక సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కూడా రాజంపేట నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం గాలి వీచిన నేపథ్యంలో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అయితే పూర్తిస్థాయిలో కూడా ఓటమి పాలైందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక గడిచిన దాదాపుగా 15-20 రోజుల కిందట కూడా ఏదైతే రాయచోటి నియోజకవర్గానికి వెన్ను తండుగా ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యం తండ్రి అయినటువంటి పాల్కొండరాయుడు కూడా ఆకస్మిక మరణం చెందడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా తన తండ్రి దాదాపుగా 4 సార్లు ఎమ్మెల్యేగా అలాగే ఎంపీ నిలబడిన అలాంటి వ్యక్తిని కనీసం కూడా నారా చంద్రబాబు నాయుడు కానీ అటు లోకేష్ కానీ పూర్తిస్థాయిలో పరామర్శించకపోవడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన లోనైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల మహానాడు కూడా జరిగిన నేపథ్యంలో కూడా కుప్పం నుంచి కూడా దాదాపుగా రోడ్డు మార్గంలోనే ఆయన కడపకు వస్తున్న నేపథ్యంలో కూడా నారా లోకేష్ కనీసం రాయచోట్లో కూడా సుగవాసి ఫ్యామిలీకి పలకరించకపోవడంపై అటు అభిమానులు కూడా పూర్తిస్థాయిలో వ్యతిరేకత వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో తరచూ తమకు అవమానాలే జరుగుతున్నాయని అనుకున్నటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అయితే కనుక ఇవాళ ఉదయం మనం చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ రాజీనామా చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు కూడా పూర్తిస్థాయిలో కూడా ఫ్యాక్స్ ద్వారా కూడా ఆయన రాజీనామాను కూడా పంపించడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక గడిచిన 2 రోజులు కూడా ఏదైతే పాల్గొండ రెండవ కొడుకు సుగవాసి ప్రసాద్ బాబు కూడా కార్యకర్తల సమావేశం పెట్టడం జరిగింది. ఆ కార్యకర్తల సమావేశంలో కూడా ఆయన కూడా పూర్తిస్థాయిలో కూడా భాగోద్వేగంతో మాట్లాడడం జరిగింది. రానున్న 2029 ఎన్నికల్లో పూర్తిస్థాయిలో కూడా ఏ పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇక్కడ నిలబడి ఖచ్చితంగా గెలిచి తీరుతామని కూడా ఆయన కూడా ఆసక్తికరంగా మారడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక రాయచోట్లో కూడా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కూడా బలిజ సామాజిక చెందినటువంటి ఓట్లు బ్యాంకింగ్ కూడా పెద్ద ఎత్తున ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక అక్కడ TDP కి అయితే కనుక ఈసారి పెద్ద ఎత్తున కూడా బిగ్ షాకే తగిలిందని మనం చెప్పుకోవచ్చు. ఏదేమని చూసుకుంటే కనుక సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అయితే కనుక ఇవాళ రాజీనామాతో అయితే కనుక రాయచోటి నియోజకవర్గంలో పూర్తిస్థాయిలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా కొద్దిగా డౌన్ అయ్యే పరిస్థితి అయితే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు దుర్గా.
అయితే సుధీర్, మరి ఈ రాజీనామా లేఖకు సంబంధించి మరి చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే ఇతర కార్యకర్తలు, రాజకీయ నాయకులు ఎవరైనా స్పందించారా అంటే ఈ విషయం గురించి?
ప్రస్తుతానికి అయితే మనం చూసుకుంటాం, ఏదైతే ఇవాళ ఉదయమే దాదాపుగా మనం చూసుకోవచ్చు ఒక గంట కిందటనే ఏదైతే సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు కూడా ఫ్యాక్స్ ద్వారా పంపించడం జరిగింది. అయితే దీని నేపథ్యంలో కూడా అటు ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు అయితే ఎవరు ఉన్నారో ఆయన కూడా పూర్తిస్థాయిలో స్పందించే అవకాశాలు కూడా పెద్ద ఎత్తున అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రధానంగా ఇక్కడ 4 దశాబ్దాలుగా కూడా ఏదైతే పెద్ద ఆయన అంటేనే రాయచూరు నియోజకవర్గంలో పాల్గొంటాడు, అలాంటి నేపథ్యంలో కూడా పూర్తిస్థాయిలో కూడా 4 సార్లు కూడా ఎమ్మెల్యే గెలవడం జరిగింది. అలాగే ఒక ఎంపీగా జరిగింది. అలాంటి కుటుంబాన్ని పూర్తి స్థాయిలో పట్టించుకోకపోవడంతోనే ఇవాళ అయితే కనుక సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజీనామా చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాంటిది ఈ దీనిపైన అయితే కనుక అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ గారు ఇచ్చు ఎలా స్పందిస్తారనే దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితమే దీనిపైన కూడా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు కూడా పూర్తి స్థాయిలో చర్చించిన అంశంగా ఉంది. దీనిపైన ఫోన్లో వాళ్ళతో ఏమైనా మాట్లాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయని దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం అవుతుందని మనం చెప్పుకోవచ్చు Durga.
Right, thank you Sudheer.